Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. పిల్లరా, మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభువుని మహిమపరుస్తా ఉన్నాను. నిజంగా క్షేమంగా ఉన్నారా? ఒకవేళ ఏదైనా మీ జీవితంలో ఒక శ్రమ సంభవిస్తే, బైబిల్ చెప్తుంది, మీకు శ్రమ సంభవిస్తే మీరు ప్రార్థన చేయండి. చాలామంది జీవితంలో జరిగేది ఏంటంటే, శ్రమ రాగానే వెంటనే కృంగిపోతారు, భయపడిపోతారు, ఆవేదన చెందుతారు, పరిష్కారాన్ని మర్చిపోతారు. దేవుడు లేనట్టుగా, ఇక వాళ్ళని విడిపించేవారు ఎవ్వరు లేరు అనుకున్నట్లుగా వారిలో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. కొంతమంది ఈ మాటలు వింటూ ఏమనుకుంటారో తెలుసా? అన్న మాటలకి చెప్పడానికి బాగానే ఉంటాయి, మేము కూడా లక్ష మాటలు చెప్తాం, కానీ ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి తెలిసిద్దన్న నా బాధ ఏందో. ఆ సిచ్యువేషన్లో ఉంటే, ఆ పరిస్థితుల్లో ఉంటే అప్పుడు అర్థమైద్దన్న. ఏ బాధ లేనోడు, ఏ శ్రమ లేనోడు ఎట్లానే కబుర్లు చెప్తాడు, ఎట్లానే హాయిగా కూర్చొని మాటలు మాట్లాడతాడు. నా పరిస్థితి కనుక మీకు వస్తే, నా పరిస్థితుల్లో మీరుంటే అప్పుడు మీకు అర్థమైద్ది అన్న విషయం. మాటలదేముంది, అందరు చెప్తారులే అని ఎగతాళిగా నిట్టూర్పులు విడవచ్చు. కానీ నా సొంత మాటలైతే ఖచ్చితంగా మీరు అన్న ప్రతి మాట నాకు వర్తించింది. ఎందుకంటే మనిషిగా నేనున్నాను కనుక నిజమే, అందరికీ లక్ష సమస్యలు ఉన్నాయి. నాకున్న సమస్యలు మీకు లేవు, మీకున్న సమస్యలు నాకు లేవు, మన ఇద్దరికున్న సమస్యలు మరొకరికి లేవు. ఏ చెట్టుకు వేయాల్సిన గాలి ఆ చెట్టుకు అన్నట్లుగా, సీత బాధలు సీతకి, పీత బాధలు పీతకి అన్నట్టుగా ఎవడి బాధలు వాడికున్నాయి. అందరికి ఒకటేలాంటి సమస్యలు ఈ లోకంలో లేవు. కాబట్టి నీకైనా నాకైనా లోకంలో ఉన్న ఎవరికైనా సరే పరిష్కారం, జవాబు, చక్కని ఆలోచన దేవుని దగ్గర మాత్రమే దొరికిద్ది. చెప్పాలంటే పరిశుద్ధ గ్రంథంలోనే దొరికిద్ది. నా మాట నమ్మకపోతే నమ్మకపోయావు మంచిదే. మనుషుల మాటను ఆధారం చేసుకోవటం ప్రమాదమే. మనుషుల మాటలు వినటం, సలహాలు పాటించటం కొన్ని సందర్భాలలో ప్రమాదమే. కానీ దేవుని మాట పాటించటం జీవితంలో ఒకటంటే ఒక్కసారి కూడా ఫెయిల్ అనేది ఉండదు. ఒకవేళ ముందు నీకు కొంచెం ఫెయిల్ అయినట్లుగా కనిపించినా, చెప్తున్నాను కదా, చివరికి ఆ ఫలితాన్ని నువ్వు కళ్ళారా చూస్తావు. అర్థమైందా? నీ కొరకు నా సొంత మాటలు చెప్పట్లేదు, జీవం కలిగిన దేవుడు మాట్లాడిన మాటలు ఈరోజు నువ్వు వింటున్నావు. శ్రమ సంభవించినప్పుడు ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తే ఏం జరిగిద్ది? నాలుగు గోడల మధ్య కూర్చొని నాలో నీ మాట్లాడుకుంటే ఏం జరిగిద్దని అవిశ్వాసంతో అడగవద్దు. నువ్వు గమనించు, నాలుగు గోడల మధ్యనో, చెట్టు కిందనో, పొలంలోనో, పొలం గట్టునో, లేదా బిల్డింగ్ మీదనో, ప్రార్థనా గదిలోనో, లేకపోతే ట్రాఫిక్లో ఉండి ప్రార్థన చేస్తావో నాకు తెలియదు. ఒకటి మాత్రం గమనించు, నువ్వు చేసే ప్రార్థన నిశ్చయంగా విశ్వాసంతో నువ్వు అడిగితే నా దేవుని దగ్గరికి చేరిద్ది.
ఎందుకంటే ఆయన పేరే ప్రార్థనలు ఆలకించేవాడు. ఏం పేరు? ప్రార్థనలు ఆలకించేవాడు, వినే దేవుడు. ఇంకా చెప్పాలంటే ఉన్న దేవుడు. ఆయన లేని దేవుడు కాదు, అబద్ధమైన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు. ఆయన మాటలు సత్యమైనవి. కాబట్టి నా మాట నమ్మకపోతే నమ్మకపోయావు, కానీ దేవుని మాట మాత్రం ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. ఆయన ఉన్నాడు, నువ్వు ప్రార్థిస్తే వింటాడు. విన్న దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా జవాబిస్తాడు. ఇవే మాటలు హిజ్కియాతో చెప్పాడు. హిజ్కియాకి మరణం సంభవించే వేళ ఓ భయంకరమైన రోగం తనకు వచ్చి నానా రకాలుగా బాధపడుతూ ఉన్నప్పుడు ప్రవక్త వెళ్ళి చెప్తాడు, నువ్వు మరణం అవుతున్నావు, కొన్ని రోజుల్లో నువ్వు మరణిస్తావు అని చెప్తే హిజ్కియా ఇట్లా గోడ తట్టు తిరిగి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు హిజ్కియాతో మాట్లాడాడు. ఏంటో తెలుసా? నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచాను, నీ ప్రార్థన నేను విన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను. అంటే మన దేవుడు చూచే దేవుడు. రెండోది మన ప్రార్థనలు వినే దేవుడు. మూడోది మనల్ని బాగు చేసే దేవుడు. ఈరోజు నువ్వు ఎవరిని సేవిస్తున్నావో తెలుసా? ఎవరిని ఆరాధిస్తున్నావో తెలుసా? ఎవరికి ప్రార్థిస్తున్నావో తెలుసా? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేవాడిని, నీకోసం తన రక్తమంతా కార్చిన వాడిని, నీకోసం సర్వస్వాన్ని విడిచిపెట్టిన దేవుడు ఆయన. ఆయన నిత్యం నిన్నే గమనిస్తున్నాడు. షాలేమన్న ఒక మాట చెప్తాడు, ఈ ప్రపంచానికి నువ్వు ఒక మామూలు మనిషివి కావచ్చు, విను జాగ్రత్తగా, ఈ ప్రపంచానికి నువ్వు ఒక మామూలు మనిషివి కావచ్చు, కానీ నీకోసం ప్రాణం పెట్టిన దేవునికి నువ్వే ఒక ప్రపంచం. నీకోసం ప్రాణం పెట్టిన యేసయ్యకి నువ్వే ఓ ప్రపంచం. నీ గురించి అమ్మ ఆలోచించకపోయినా, నాన్న ఆలోచించకపోయినా, భర్త ఆలోచించకపోయినా, భార్య ఆలోచించకపోయినా, ఈ లోకంలో స్నేహితులు, రక్త సంబంధికులు, కొన్నిసార్లు మన గురించి మనమే ఏ ఆలోచన లేకుండా ఉంటాం. అందరి గురించి ఆలోచించి మన గురించి ఆలోచించుకోవటం మర్చిపోతాం. కానీ నీకు తెలుసా, నీ గురించి ఎవరు ఆలోచించినా ఆలోచించకపోయినా అనుక్షణం నీ గురించి ఆలోచించేవాడు, నిన్ను ప్రేమించేవాడు, నిన్ను కాపాడుకునేవాడు, నీకోసం క్షణమైన కునుకక నిద్రపోకుండా నీ వైపే చూస్తూ గమనిస్తున్నవాడు నువ్వు ఆరాధించే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన ఉన్నది నిజం, ఆయన నీ ప్రార్థన వింటాడు అన్నది నిజం, ఆయన నీ శ్రమలు తొలగిస్తాడు అన్నది వందకు వంద శాతం నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం వాక్య సత్యం. కాబట్టి శ్రమదినమన్న కృంగిపోతే చేతగాని వాడవుతావు. ఇంకా చెప్పాలా, దేవుణ్ణి కూడా చేతగాని వాళ్ళలాగా మార్చేస్తావు. నువ్వు కృంగిపోయి ప్రార్థన చేయవు, ప్రార్థన చేసినా విశ్వాసం ఉండదు. విశ్వాసంతో ప్రార్థన చేయకపోతే దేవుడు కూడా ఏమీ చేయలేడు. కాబట్టి నువ్వు చేతగాని వాళ్ళలా మారిపోతావు, దేవుణ్ణి కూడా చేతగాని వాడిగా చేస్తావు. దయచేసి కృంగిపోవద్దు, నిరాశపడవద్దు, దిగులు పడొద్దు, నీరు గారిపోవద్దు. ప్రార్థన చేయి, నా దేవుడు ఖచ్చితంగా నీకు విడుదల కలిగిస్తాడు. బోలెడు సాక్ష్యాలు నీ జీవితంలోనే ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రార్థించినప్పుడు నువ్వే కళ్ళారా దేవుని కార్యాలు చూసావు. అన్ని కార్యాలు చూసి మరి ఈరోజు ఎందుకు అనుమాన పడుతున్నావు? ఈరోజు ఎందుకు సందేహిస్తున్నావు? బాధపడదు. అన్నీ అన్ని సమస్యలు తొలగించి ఇంతవరకు ఇమ్మానుయేలుగా తోడై ఉన్న దేవుడు నీ కడ వరకు భూమి మీద రేపు మరణించి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఎల్లకాలం మనతో ఉండే దేవుడు ఆయన. ఆయన ఖచ్చితంగా నీ ప్రార్థన విని ఇప్పుడు కూడా నువ్వున్న క్లిష్టమైన పరిస్థితుల్లో ఎలా బయటపడాలి, ఎలా బయటపడాలి, ఎలా బాగుపడాలని ఆలోచిస్తున్నావేమో, ప్రార్థన చేయి. నా దేవుడే చిటికేసినంత సమయంలో ఒక అద్భుతం చేస్తాడు, బయటికి తీసుకొస్తాడు. నువ్వే నీ నోటితోనే ప్రభువుని మహింపరుస్తూ సాక్ష్యం ఇస్తావు. ఆమేన్. నా దేవుడు అట్టి కార్యాలు నీ జీవితంలో జరిగించునుగాక. విశ్వాసంతో ఉంటే సంతోషంగా ఇక జీవితంలో సాగిపో. ఇక దిగులు పడొద్దు, కృంగిపోయి జీవిత పయనంలో ఆగిపోవద్దు, సంతోషంతో సాగిపో. నా దేవుని కృప నీకు తోడే ఉండునుగాక, మనకు తోడే ఉండునుగాక. ఆమేన్. క్రైస్తవులా వందనాలు.